హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే నేనైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేస్తున్నా, cab driving. Ola Rapido cab రెండు అనేది స్టార్ట్ చేసుకుందాం. రెండు స్టార్ట్ చేసి బిజినెస్ అనేది ఈరోజు ఎలా నడుస్తుందని మీకు అప్డేట్ చేస్తాను. డ్యూటీ చేసి బిజినెస్ అనేది ఎలా నడుస్తుందని. నిన్నైతే మరీ దారుణంగా అసలు లేదు. 14 అవర్స్ చేస్తే 1300 మిగిలింది. చాలా దారుణం అది. 9 అవర్స్కే రావాలి అవి 1400. ఓకే, మరి ఇప్పుడైతే చూద్దాం. మరి ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ డేట్ చూసుకున్నట్లయితే ఈరోజు 24th September, Wednesday, బుధవారం. టైం చూసుకున్నట్లయితే 8:15 అవుతుంది. వెళ్ళిపోయింది రైడు. ఓకే, మరి చూద్దాం. మరి ఒక రైడ్ అయితే స్కిప్ అయిపోయింది, రెండు అయితే లాగిన్ చేశాను. ఓలా rapido రెండు లాగిన్ చేశాను. ఇప్పుడైతే మనం కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఆ లోపు అన్నీ స్కిప్ అయిపోతున్నాయి రైడ్. ఎందుకంటే ఇప్పుడైతే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. మీరు నిన్న తిరిగిన కిలోమీటర్ 212 కిలోమీటర్లు బాగా ఎక్కువ తిరిగినాం. అంత తిరగకూడదు. 160 170 కిలోమీటర్లకే మనకి 3000 అయిపోవాలా. ఓకే, అయితే ఇదిగోండి ఓలా ఆన్, rapido ఆన్ చేశాను, ఓలా కూడా ఆన్ చేశాను. వెయిట్ చేద్దాం. మరి డేట్ చూపిస్తే చూడండి, 24th September Wednesday, time వచ్చేసి 8:14 అవుతుంది. చూద్దాం మరి ఈవినింగ్ వరకు ఎంత అవుతుందా, ఎన్ని గంటల వరకు డ్యూటీ చేస్తామా, ఎంత అమౌంట్ అవుతుంది అని మీకు లైవ్లో డ్యూటీ చేసి మరి చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే, ఎవరు ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అనేది తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి, క్యాబ్ తీసుకోవాలి, సిటీలో క్యాబ్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకైతే వీడియో తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. అలాగే మీరు కూడా వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకు కిలోమీటర్కి ఎంత వచ్చింది అమౌంట్, పర్ రైడ్ ఎంత పడింది, మనకి ఎంతసేపు టైం పట్టింది అనే ఫుల్ క్లారిటీగా నేను చెప్తాను మీకు. మనకి ఎంత అమౌంట్ ఇచ్చిండు, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంతసేపు టైం పట్టింది, ఎండ్ ఆఫ్ the day రోజు మొత్తం కలిస్తే ఎంత వచ్చింది అనేది ఫుల్ క్లారిటీగానే చెప్తాను మీకు. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియోకు లైక్ చేయండి. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ వీడియోకి అయితే లైక్ చేయట్లేదు, వీడియోకు లైక్ చేయండి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే ఉన్న డ్యూటీ కూడా స్టార్ట్ చేసాం. నెక్స్ట్ రైడ్ ఏమైనా పడితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. అలాగే ఆ లోపు అందరూ ట్రేడింగ్ ఏమైంది బ్రో అని కామెంట్ చేస్తున్నారు. ట్రేడింగ్ చేస్తాను, ట్రేడింగ్ అప్డేట్ ఇస్తాను అని. ట్రేడింగ్ అయితే కొంచెం మూమెంట్ అనేది డల్ ఉంది, అంటే ఇంకా మేము అంతగా రావట్లేదు. స్టార్టింగ్లో వచ్చింది, ఇప్పుడైతే కొంచెం తగ్గింది. 1000 రోజు మొత్తం చేసినా కానీ 1000 1500 కన్నా ఎక్కువ మిగలట్లేదు, రావట్లేదు. అందుకని డ్రైవింగ్ చేస్తూ ట్రేడింగ్ చేస్తున్నాను. ఓకే, అయితే ఇప్పుడైతే నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఓకే, మరి అయితే నా వెహికల్ అనేది చెప్పడం మర్చిపోయాను, మళ్ళీ కామెంట్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. చూద్దాం మరి, మనమైతే వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అని. రైడ్ ఏమైనా పడితే మళ్ళీ అని మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికైతే 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఓలాలోనే. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 61 కిలోమీటర్ అయితే తిరిగాం, ట్రావెల్ చేసాము. 60.9 మైలేజ్ వచ్చేసి 17.5 ఇచ్చింది పర్ లీటర్కి. చూపిస్తా చూడండి. 3 రైడ్స్ అనేవి కంప్లీట్ చేశాను. ఎక్కడి నుంచి ఎక్కడికి ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎంత అమౌంట్ వచ్చింది, పర్ కిలోమీటర్ ఎంత పడిందో వరకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు వరకు 60 కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, 61, 100 మీటర్స్ తక్కువ. మైలేజ్ వచ్చేసి 17.4. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి పికప్ 8:22కి. కొంపల్లి నుంచి ఇది ప్యారడైజ్ డ్రాపు, ప్యారడైజ్ కాడ ప్యారడైజ్ మెట్రో స్టేషన్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 294 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసుకోండు. జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 283 రూపీస్ ఇచ్చిండు. 12.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 32 మినిట్స్ టైం పట్టింది. అంటే మనకి ఇది 20 రూపీస్ ఎబోనే పడింది పర్ కిలోమీటర్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి వెస్ట్ మారేడుపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి అమీన్పూరు ఆర్టీసీ కాలనీ డ్రాప్. ఇది అమీన్పూర్లో డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 394 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 18 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 372 రూపీస్ ఇచ్చిండు. 21 రూపీస్ 21.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. దాదాపు మనకి ఇది వచ్చేసి 18 రూపాయలు పర్ కిలోమీటర్ వరకు అయితే పడింది మనకి. 372 రూపీస్, 1 అవర్ టైం పట్టింది మనకి రైల్లో. దాని తర్వాత రైడ్ వచ్చేసి అమీన్పూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ కాడ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 564 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసుకోండు. జిఎస్టీ వచ్చేసి 25 రూపీస్ వరకు కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 535 రూపీస్ ఇచ్చిండు. 19.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము ఈ రైడ్లో. 1 అవర్ 11 మినిట్స్ అయితే టైం పట్టింది. ఈ రైడ్కి వచ్చేసి మనకు 20 రూపీస్ ఎబోనే వచ్చింది పర్ కిలోమీటర్కి వచ్చేసి. మొత్తం వచ్చేసి 1192 రూపాయలు అయితే అయ్యింది ఇప్పటికి. చూద్దాం మరి, నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడితే మళ్ళీ అని మీకు అప్డేట్ చేస్తాను. అలాగే rapido కూడా ఆన్ చేద్దాం. rapido ఆన్ చేయలేదు, మార్నింగ్ ఆన్ చేశాను. నాలా ఇంకా ఓలాలో పడుతున్నాయని ఆన్ చేయలేదు. టైం చూసుకున్నట్లయితే 11:37 అవుతుంది. చూద్దాం మరి, ఇప్పుడైతే మనమైతే వెయిట్ చేద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే.
నెక్స్ట్ రైడ్ ఏమైనా పడితే మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. వీడియో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అంటే క్లారిటీగా చెప్తున్నాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా లైక్ చేయండి. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు ఎంకరేజ్మెంట్గా వస్తుంది. ఓ నా వీడియోల కోసం ఇంతమంది ఇంట్రెస్ట్ చూస్తున్నారా, ఇంకా క్లారిటీగా తీయాలా అని అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే. ఏమన్నా నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో, ఇప్పటికైతే ఇంకొక రైడ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 1:10 1:15 అవుతుంది, 1:15 అయింది. ఇంకో రైడ్ అయితే కంప్లీట్ అయింది మనకి. 1482 రూపాయలు అయితే అయ్యింది. బంజారా హిల్స్ నుంచి మల్కాజ్గిరి వచ్చిన 16 కిలోమీటర్లు 290 రూపాయలు. కిలోమీటర్ 18 రూపీస్ అబౌవ్ పడింది. 18 రూపీస్ వరకు అయితే పడింది మనకి. చూపిస్తే చూడండి అది కూడా. ఇదిగోండి 83 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి 16.2 పర్ లీటర్ అనేది ఇచ్చింది. ఈ రైడ్లో ఏసీ ఆన్ చేసిన మార్నింగ్ నుంచి. ఇదిగోండి బంజారా హిల్స్ నందినగర్ బంజారా హిల్స్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మల్కాజ్గిరి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 308 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసిండు మనకు వచ్చే, సారీ GST 14 rupees cut చేసిండు, ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 290 రూపీస్ అయితే ఇచ్చిండు ఈ రైడ్కి. 290 రూపీస్ అయితే ఇచ్చిండు మనకి. ప్రజెంట్ టైం చూసుకున్నట్లయితే 1:15 అవుతుంది. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అయితే. ఇంకా ఇప్పటికైతే 1480 రూపాయలు అయింది. rapido లో ఏం కొట్టలేదు ఈరోజు, మొత్తం ఓలానే కొడుతున్నా మార్నింగ్ నుంచి. 1482, 4 రైడ్స్ కంప్లీట్ అయినాయి అంతే. మార్నింగ్ నుంచి 4 అయినాయి అంతే. ఓకే మరి అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడితే మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఈరోజు అయితే మనము హాఫ్ డేనే డ్యూటీ చేసినాము. మార్నింగ్ ఒకటే, మార్నింగ్ ఇందాక సైనిక్పురిలో లాగౌట్ చేశా అని చెప్పాను కదా. సైనిక్పురిలో డ్రాప్ సైనిక్పురి కాదు, మల్కాజ్గిరిలో డ్రాప్ అయిపోయింది అని చెప్పాను కదా, అదే ఇంకా లాస్ట్. తర్వాత వచ్చేసి మనకి బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఒకటి పడినది ఓలా rapido లో, సైనిక్పురి నుంచి అల్వాల్ పడినది. అది డ్రాప్ అయిపోయాక ఉన్న మధ్యాహ్నం లాగౌట్ చేసుకున్నాను. లాగౌట్ చేసి తిని స్టార్ట్ అవుదామని అనుకున్నా, స్టార్ట్ కాబుద్ది కాలే.
ట్రేడింగ్ చేసిన మధ్యాహ్నం 2 తర్వాత ఈరోజు అదొక 2000 వరకు వచ్చింది ప్రాఫిట్. తర్వాత అందుకనున్న సాయంత్రం అయితే పడుకున్నా, పడుకొని ఇప్పుడు లేస్తున్నా. 7కి లేసిన, ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయ్యింది. ఈరోజు ఉన్న తిరిగింది అయితే 100 కిలోమీటర్సే ట్రావెల్ చేసాం మనము. ఎంత ఎర్నింగ్ చూసుకుందాం. ఇదిగోండి 100 కిలోమీటర్స్ కరెక్ట్గా. మైలేజ్ వచ్చేసి 15.6 ఇచ్చింది, 15.8 ఇచ్చింది పర్ లీటర్కి. ఇప్పుడు వచ్చేసి మనము ఒకటి rapidoలో అయింది కదా, అదన్నీ చూసుకుందాం. ఇదిగోండి 5 కిలోమీటర్స్, ఇది ఒకటే చేసిన ఈరోజు rapidoలో. ఓలాలో 4 చేశాను. ఇదిగోండి 2.15, సారీ 2.1 కిలోమీటర్ పికప్ బొల్లారం. ఇది EME centre Bollaram Sainikpuri road. అక్కడి నుంచి 6.4 కిలోమీటర్స్ అని చూపిస్తుంది కానీ ఇది 5 కిలోమీటర్సే డ్రాపు, అల్వాలు సాయిబాబా నగర్. దీనికి 152 rupees cash collect, 23 rupees per kilometre అనే పడింది. ఇప్పుడు అయితే మనం మొత్తం అయితే ఒకసారి కౌంట్ చేసుకుందాం. ఈరోజు నిన్నటిదే, ఈరోజు ఓలాలో కూడా కమిషన్ ఇది 149 రూపీస్ పే చేయలేదు. అది మామూలుగా మధ్యాహ్నం 3 గంటలకు పే చేస్తాను. ఈరోజు నా మధ్యాహ్నం ఎక్కలేదు, ఏం పే చేయలేదు, నిన్నటిదే కంటిన్యూ అయింది. చూద్దాం మరి నా నెక్స్ట్ 1482, 1634 రూపాయలు అయితే అయ్యింది మనకి. 1634 రూపీస్ అయితే అయ్యింది మనకి. దీంట్లో నుంచి డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. 100 divided by 15.8, 632 రూపాయలు డీజిల్ పోయింది. మనకు వచ్చింది 1634, అంటే 1000 రూపాయలు మనకనే మిగిలింది ఈరోజు. ఈరోజు అయితే 600 అయితే డీజిల్ తాగింది మనకు వచ్చేసి. 600 డీజిల్ తాగింది, 1600 వచ్చినాయి, అంటే 1000 రూపాయలు అయితే మనకైతే మిగిలింది. ఇంకా ఈరోజు ప్రాఫిట్ అయితే అదే. మార్నింగ్ వచ్చేసి 8కి లాగిన్ అయ్యాను. 8, 9, 10, 11, 12, 1, 2, 6 అవర్స్ అనే డ్యూటీ చేశాను. 6 అవర్స్ డ్యూటీ చేస్తే 1000 రూపీస్ అనేది మనకు మిగిలింది. ఇది మరి ఉన్న ఈరోజు వీడియో అయితే ఏమనుకోకండి, ఈరోజు హాఫ్ డేనే వీడియో పెట్టాను. చేయబుద్ధి కాలేదు, ఇంకా పడుకున్నా మధ్యాహ్నం. నిన్న ఎక్కువసేపు చేశాను కదా, అందుకు ఈరోజు కొంచెం మార్నింగ్ కూడా కష్టంతో లేసిన, లేబుద్ధి కాలే. ఓకే మరి అయితే ఉన్న రేపు అనేది చూద్దాం, రేపు అనే బిజినెస్ ఎలా అవుతుందా అనేది రేపు అనేది చూద్దాం. అలాగే ఓకే మరి బాయ్, గుడ్ నైట్ అందరికీ. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీకు. ఓకే మరి అయితే.